రైట్, breaking news చూస్తున్నాం. అల్లు అర్జున్ ఇంటి దాడి ఘటనను పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. నిన్న ఆరుగురు ఆందోళనకారులను అరెస్ట్ చేసిన పోలీసులు రాత్రి నుంచి నిందితులపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఇక ఇవాళ వీరిని కోర్టులో హాజరుపరచనున్నారు. కాసేపట్లో ఆరుగురు నిందితుల్ని నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. నిన్న అల్లు అర్జున్ ఇంటి దగ్గర మృతురాలు రేవతి ఫ్యామిలీకి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సంధ్యా థియేటర్ కు అల్లు అర్జున్ రావడంతోనే తొక్కిసలాట జరిగి రేవతి చనిపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పెద్ద ఎత్తున గందరగోళం చోటు చేసుకుంది. కొంత వాగ్వాదం, ఉద్రిక్తత వాతావరణం అయితే చోటు చేసుకున్న
అల్లు అర్జున్ ఇంటి దాడి ఘటనను పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. నిన్న ఆరుగురు ఆందోళనకారులను అరెస్ట్ చేసిన పోలీసులు రాత్రి నుంచి నిందితులపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఇక ఇవాళ వీరిని కోర్టులో హాజరుపరచనున్నారు. కాసేపట్లో ఆరుగురు నిందితుల్ని నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. నిన్న అల్లు అర్జున్ ఇంటి దగ్గర మృతురాలు రేవతి ఫ్యామిలీకి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సంధ్యా థియేటర్ కు అల్లు అర్జున్ రావడంతోనే తొక్కిసలాట జరిగి రేవతి చనిపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉద్రిక్తత వాతావరణం అయితే ఏర్పడింది. ప్రధానంగా అల్లు అర్జున్ నివాసంలోకి వెళ్ళే క్రమంలో అటు సెక్యూరిటీ సిబ్బంది వాదించడంతో పెద్ద ఎత్తున గందరగోళం చోటు చేసుకుంది.
ఏ మెల్లగా నువ్వు పడతావు.
కొంత వాగ్వాదం
అల్లు అర్జున్ ఇంటి దాడి ఘటనను పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. నిన్న ఆరుగురు ఆందోళనకారులను అరెస్ట్ చేసిన పోలీసులు రాత్రి నుంచి నిందితులపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఇక ఇవాళ వీరిని కోర్టులో హాజరుపరచనున్నారు. కాసేపట్లో ఆరుగురు నిందితుల్ని నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. నిన్న అల్లు అర్జున్ ఇంటి దగ్గర మృతురాలు రేవతి ఫ్యామిలీకి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సంధ్యా థియేటర్ కు అల్లు అర్జున్ రావడంతోనే తొక్కిసలాట జరిగి రేవతి చనిపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పెద్ద ఎత్తున గందరగోళం.
ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి తేజ ఫోన్ లో అందిస్తారు. తేజ, చెప్పండి, మీ దగ్గర ఉన్న latest అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, అల్లు అర్జున్ అంటే అల్లు అర్జున్ ఈ పుష్ప టూ కి సంబంధించినటువంటి ప్రీమియం షో సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి ఘటన అయితే మాత్రం చాలా తీవ్ర సంచలనంగా మారుతుంతో పాటు రోజుకొక కొత్త మలుపు తీసుకుంటుంది అన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కూడా ఈ విధమైనటువంటి ఘటన జరగటం శోచనీయం అంటూ కూడా ఆయన ప్రసంగించినటువంటి తీరు చూసాము. అనంతరం ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ కూడా.
రైట్.